సాధారణంగా ఎక్కువ సార్లు మనము ఉదయం కుక్ చేసిన ఆహారం సాయంత్రం తీసుకోవడం కానీ, లేదంటే రాత్రి వండినటువంటి ఆహారం తర్వాత రోజు ఉదయం తీసుకోవడం కానీ, ఇట్లాంటివి మామూలుగా జరుగుతూ ఉంటాయి అన్ని హౌస్ హోల్డ్స్లోనూ. అయితే ఒక్కొక్కసారి మనము సాయంత్రానికి అవసరమైన దానికంటే కూడా ఎక్కువ వండడం జరుగుతుంది. లేదంటే సాయంత్రం తినకపోవటం మూలానో, ఆ రోజు వండిన ఆహారం అంతా కూడా ఆ రోజే ఫినిష్ చేయకపోతేనో, ఆ పూట ఫినిష్ చేయకపోతేనో దాన్ని బాక్సెస్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి లేదా ఫ్రీజర్లో పెట్టి మళ్ళీ దాన్ని రీహీట్ చేసుకుని, అంటే తిరిగి వేడి చేసుకుని తీసుకోవటం, ఇలాంటి సిచ్యువేషన్స్ అన్ని ఇళ్లలో కూడా వస్తూ ఉంటాయి. ఎవరూ కూడా అదే రోజు ఆర్ అదే పూట ప్రతి పూట తాజాగా ఆహారాన్ని ప్రిపేర్ చేసుకుని తీసుకోవడం అయితే చాలా కష్టం, ప్రాక్టికల్గా అందరికీ సాధ్యం కాదు. అలాంటప్పుడు ఇలా నిల్వ చేసి రీహీట్ చేసి తీసుకోవటం అనేది ఎంతవరకు ఓకే, దానివల్ల ఏమైనా నష్టాలు ఉన్నాయా, అలాగే కొన్ని కేసెస్లో లాభాలు కూడా ఏమైనా ఉన్నాయా అనేది మనం చూద్దాం. నమస్తే, నేను న్యూట్రిషనిస్ట్ డాక్టర్ లహరి. జనరలీ కూరల విషయంలో ఇలాంటిది ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఎక్కువ కూర వండటము, దాంట్లో సగం మిగిల్చుకొని నెక్స్ట్ డే కోసం కానీ, లేదంటే రాత్రి నెక్స్ట్ పూట కోసం కానీ స్టోర్ చేయడం అనేది జరుగుతుంది. సో ఎప్పుడైనా సరే ఒక పదార్థాన్ని వండినప్పుడు దాంట్లో న్యూట్రిషనల్గా కొన్ని మార్పులు అనేవి వస్తాయి. ఎప్పుడైనా సరే ఆహారాన్ని వేడి చేసినప్పుడు, అంటే వంట చేసినప్పుడు వేడి చేస్తాం కదా, సో వేడి చేసినప్పుడు దాని పోషక విలువల్లో కొంత మార్పులు వస్తాయి. కొన్ని రకాల పోషక పదార్థాల కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది, కొన్నిటి అవైలబిలిటీ అంటే దాన్ని ఆ ఆహారంలో ఉండేటువంటి ఆ పోషకాలు మన శరీరానికి అందేటువంటి అవకాశం కొన్నిసార్లు పెరుగుతుంది కూడా. ముఖ్యంగా మనకి కొన్ని రకాల స్టార్చెస్, కొన్ని రకాల ప్రోటీన్స్ తీసుకున్నట్టయితే అవన్నీ కూడా డైజెస్టిబిలిటీ అంటారు. అంటే వాటి అరుగుదల అనేది, అరుగుదలకు అవకాశం అనేది కూడా కుక్ చేసినప్పుడు లేదా వండినప్పుడు పెరుగుతుంది. కొన్ని రకాల విటమిన్స్ అనేవి ఎక్కువ టెంపరేచర్లో కుక్ చేసినప్పుడు వాటి క్వాంటిటీ తగ్గుతుంది. కొన్ని రకాల మినరల్స్ అనేవి శరీరానికి బెటర్గా అవైలబుల్ ఉంటాయి. సో కుకింగ్ అనే ప్రాసెస్లోనే కొంత కాంప్లెక్సిటీస్ ఉన్నాయి. కుకింగ్ కంపల్సరీ అని చెప్పలేము, కుకింగ్ అస్సలు వద్దు అని కూడా అనుకోలేము. ఇంకొకటి ఏంటంటే కుక్ చేయటం ద్వారా ఆహారం మనకి తినేందుకు అనువుగా కూడా అవుతుంది, అలాగే సేఫ్గా కూడా అవుతుంది. అన్ని ఆహారాలు మనం పచ్చిగా తీసుకున్నాం అనుకోండి, దాంట్లో ప్యాథోజన్స్ అంటే సూక్ష్మజీవులు, ముఖ్యంగా హానికారక సూక్ష్మజీవులు ఉండేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ వేడి చేయటం ద్వారా, కుకింగ్ ప్రాసెస్లో వేడి చేయటం ద్వారా హానికారక సూక్ష్మజీవుల్ని కొంతవరకు మనం తగ్గించి మన కన్జంప్షన్కి సేఫ్గా తయారు చేసుకుంటాం ఆహారాన్ని. సో ఇది కుకింగ్ పర్పస్. ఇలా కుక్ చేసినప్పుడు మనము ఆహారంలో మార్పులు వస్తాయనుకున్నాం కదా, దాన్ని కొంత రూమ్ టెంపరేచర్కి తీసుకొచ్చిన దగ్గర నుంచి దీంట్లో తిరిగి సూక్ష్మజీవులు పెరగటం అనేది మొదలవుతుంది అన్నమాట. ఇలా మొదలవుతుంది కాబట్టి మనము సూక్ష్మజీవులు పెరుగుదలని తగ్గించాలి లేదా ఆపాలి, కొంచెం స్లో డౌన్ చేయాలి అంటే దాన్ని టెంపరేచర్ తగ్గించడం లేదా రెఫ్రిజిరేట్ చేయటం లేదా ఫ్రీజ్ చేయటం అనేది ఒక మార్గం. ఇలా రెఫ్రిజిరేషన్ చేసినప్పుడు కొంతవరకు దాదాపు పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటల వరకు కూడా ఆ ఆహారాన్ని సేఫ్గా కన్జ్యూమ్ చేయొచ్చు. ఎప్పటి నుంచి? వండినప్పటి నుంచి ఇరవై నాలుగు గంటలు. అంతేగాని మీరు ఉదయం వండేసి ఉదయం తొమ్మిది గంటలకల్లా వంట అయిపోయింది, రాత్రి తొమ్మిది గంటల వరకు అది బయటే ఉండి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి అప్పటి నుంచి పన్నెండు గంటలు, అప్పటి నుంచి ఇరవై నాలుగు గంటలు కాదండి. వండిన సమయం నుంచి దాదాపు రూమ్ టెంపరేచర్కి రాగానే, అంటే within three to four hours వండిన తర్వాత within three to four hours ఆహారాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని అక్కడి నుంచి విదిన్ ట్వంటీ అవర్స్ లోపు రీహీట్ చేసుకొని కన్జ్యూమ్ చేయటం వలన సేఫ్టీ విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు, దానివల్ల హాని అయితే జరగదు. అయితే దాన్ని సరిగ్గా హీట్ చేయటము, అట్లాగే హ్యాండ్లింగ్ కూడా కరెక్ట్గా ఉండాలి. అంటే ఎంగిల్ చేసినటువంటి స్పూన్ లాంటివి దాంట్లో పెట్టకుండా శుభ్రమైనటువంటి గిన్నెలో పెట్టడము, మూతలు సరిగ్గా వేయటము. కొంతమంది ఫ్రిడ్జ్లో మూతలు లేకుండా ఓపెన్గా పెట్టేస్తూ ఉంటారు, అలా కాకుండా ఎయిర్ టైట్ డిష్లో పెట్టి మూతలు పెట్టడము, ఇలాంటివి చేసినప్పుడు కన్జంప్షన్కి సేఫ్టీ ఉంటుంది అని చెప్పొచ్చు. అడిషనల్లీ ఎట్లాంటి గిన్నెల్లో స్టోర్ చేస్తున్నారు, ముఖ్యంగా ప్లాస్టిక్ కంటైనర్స్లో స్టోరేజ్ అనేది అస్సలు మంచిది కాదు. గాజు కానీ, పింగాణి కానీ, స్టెయిన్లెస్ స్టీల్ కానీ ఇలాంటి వాటిల్లో మీరు చక్కగా స్టోర్ చేసుకున్నప్పుడు తిరిగి వేడి చేసుకుని తినడానికి కూడా ఆ ఫుడ్ అనేది సేఫ్గా ఉంటుంది. ఇక న్యూట్రిషనల్ క్వాలిటీ విషయానికి వచ్చినట్టయితే multiple cycles of heating and cooling అనేవి డెఫినెట్గా మనకి న్యూట్రిషనల్ క్వాలిటీని కొంత తగ్గిస్తాయి. అయితే ఇక్కడ మనం ప్రోస్ అండ్ కాన్స్ కూడా ఆలోచించుకోవాలి. అంటే ఎక్కువ సమయం ప్రతి పూట వండడానికి మనం స్పెండ్ చేయలేనప్పుడు దాని బదులు బయట నుంచి ఆహారం తెచ్చుకొని తినడం కంటే కూడా, ఎందుకంటే బయట ఆహారంలో న్యూట్రిషనల్ క్వాంటిటీ are quality ఎలాగా తక్కువగానే ఉంటుంది, దాని బదులుగా ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకున్నది అప్పటికప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక పూట తర్వాత రీహీట్ చేసుకుని తినటం వలన వచ్చేటువంటి బెనిఫిట్స్ మనకు కంపారిటివ్లీ బెటర్గా ఉంటాయి. కాబట్టి తాజాగా ప్రిపేర్ చేసుకునే అవకాశం లేనప్పుడు ఇలా రీహీట్ చేసుకుని తినటం వలన ఎటువంటి ఇబ్బంది ఉండదు, పైగా ఆరోగ్యానికి మంచిది కూడా. ఎందుకు మనం వండుకునేటప్పుడు దాంట్లో ఎటువంటి ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాము, ఏ క్వాంటిటీలో వేస్తున్నాము, ఎంత నూనె వాడుతున్నాము, ఎలాంటి నూనె వాడుతున్నాము, ఎంత ఉప్పు వేస్తున్నాము, ఇలాంటివన్నీ మన కంట్రోల్లో ఉంటాయి. కాబట్టి ఆరోగ్యకరమైన ఆహారాన్ని ప్రిపేర్ చేసుకోవడము, స్టోర్ చేసుకోవడం, తిరిగి యూజ్ చేసుకోవడం అనేది వీలవుతుంది. ఇంకా కొన్ని రకాల ఆహార పదార్థాలు ఉన్నాయి, ముఖ్యంగా కొన్ని రకాల స్టార్చెస్.
పొటాటోస్ అంటే ఆలుగడ్డ కానీ లేదంటే అన్నం కానీ, వండిన అన్నము చల్లార్చిన తర్వాత అంటే చల్లగా అయింది, ముఖ్యంగా ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని తిరిగి రీహీట్ చేసి తీసుకుంటే యాక్చువల్లీ బెనిఫిట్స్ ఉన్నాయండి. మనం ఫ్రెష్గా కుక్ చేసిన రైస్లో స్టార్చ్ ఒక పర్టిక్యులర్ స్ట్రక్చర్లో ఉంటుంది. ఆ స్ట్రక్చర్ అనేది, ఆ కెమికల్ స్ట్రక్చర్ ఆఫ్ స్టార్చ్ అనేది అది చల్లబడి తిరిగి రీహీట్ చేయబడినప్పుడు కొంతవరకు ఆ స్ట్రక్చర్ మారుతుంది. దానివలన ఇన్ఫ్యాక్ట్ ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత వేడి చేసినటువంటి అన్నము మన బ్లడ్ గ్లూకోజ్ని కొంత తక్కువ రేజ్ చేస్తుంది. అలాగే అది మన గట్ బ్యాక్టీరియాకి కూడా హెల్ప్ అవుతుంది. అలా అని అందరూ చద్దన్నం ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేడి చేసుకుని తినాలి అని చెప్పట్లేదు, కానీ ఒకవేళ అలా చేయాల్సి వస్తే కూడా దానివలన భయపడాల్సిన అవసరం లేదు. దానివలన ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రావు. అయితే రీహీట్ చేసుకునేటప్పుడు మాత్రం తప్పనిసరిగా కూరలైనా అన్నమైనా కొన్ని రూల్స్ అనేవి పాటించాలి. రీహీట్ చేసినప్పుడు కూడా మనం టెంపరేచర్ అనేది తగినంత ఎక్కువకి తీసుకురావాలి. అప్పుడే ఒకవేళ స్టోర్ చేసినప్పుడు ఏమైనా సూక్ష్మజీవులు పెరిగినా కానీ ఆ హానికారక సూక్ష్మజీవుల్ని మనము అవాయిడ్ చేయటానికి లేదా వాటిని కిల్ చేయటానికి మనకు అవకాశం ఉంటుంది. సో కూరలు అవి వేడి చేసేటప్పుడు ఈదర్ డైరెక్ట్ హీటింగ్ చేసుకోవచ్చు, లేదా ఇండైరెక్ట్ హీటింగ్ అంటే డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టి వేడి చేసుకోవడం కానీ, లేదంటే ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళలో ఆ నీటిని వేడి చేస్తూ దాని నుంచి వచ్చేటువంటి స్టీమ్ ద్వారా కానీ ఆ నీటి వేడి ద్వారా కానీ లోపల ఉన్నటువంటి గిన్నెలో ఆహారాన్ని కుక్ చేసుకోవటం. సో ఇండైరెక్ట్ హీటింగ్ అనేది సాధారణంగా మనం రైస్కి వాడుకోవచ్చు. డైరెక్ట్ హీటింగ్ అనేది కొంచెం లిక్విడీగా ఉన్నటువంటి కర్రీస్కి వాడుకోవచ్చు, లేదా ఇండైరెక్ట్ హీటింగ్ మనము అన్ని రకాల కర్రీస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా కరెక్ట్ అయిన పద్ధతిలో స్టోరేజ్ చేయటము, కరెక్ట్ అయిన పద్ధతిలో రీహీట్ చేసుకోవటము చేసినప్పుడు అవసరాన్ని బట్టి ఫుడ్ని మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని తిరిగి వేడి చేసుకొని తినటం ద్వారా కూడా న్యూట్రిషనల్ బెనిఫిట్స్ పొందొచ్చు. Legitimate and authentic health related information కోసం, క్వాలిఫైడ్ ప్రొఫెషనల్స్ ద్వారా వచ్చేటువంటి సలహాల కోసం, మోర్ వీడియోస్ కోసం త్రీ టీవీ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం త్రీ టీవీ హెల్త్ ఛానల్ ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.